జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ప్రాంతంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఆల్విన్ కాలనీ డివిజన్లోని మహంకాళి నగర్ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రబెల్లి సతీశ్రావు ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి ఘన నివాళులర్పిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని మౌనం పాటించారు. ఉగ్రదాడిలో మృతి చెందిన 28 మంది పర్యాటకుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. కుటుంబ సభ్యుల ముందు దారుణంగా హతమార్చడం కిరాతకమైన చర్య అని అన్నారు. ఇటువంటి చర్యలపై కేంద్ర ప్రభుత్వం తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలి అన్నారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు మరలా జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
మా ఎయిర్పోర్ట్లో హుస్సేన్ భాయ్ అని మా ట్యాక్సీ ఉండే డ్రైవర్ ఉండే, ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకంటే నేను ఫ్లైట్లో నుంచి ఆదుకోవాలి అండ్ ఆ మృతులకు ఆత్మశాంతి కలగాలని. అండ్ కాన్స్టిట్యున్సీ ఆల్విన్ కాలనీ డివిజన్లో నిన్న అత్యంత దురదృష్టకరమైన సంఘటన జమ్మూ అండ్ కాశ్మీర్లో జరిగినది. పహల్గామ్ అనే ప్రాంతంలో మినీ స్విట్జర్లాండ్గా పిలువబడే ఆ ప్రాంతానికి వెహికల్ పోవు. ఆ ప్రాంతానికి పోవాలంటే గుర్రాల మీద పోవాలి లేదా ట్రెక్కింగ్ ద్వారా పోవాలి. అలాంటి ప్రాంతాన్ని ఎంచుకొని ముష్కరులు కావాలని అతి భయంకరంగా భార్యల ముందు భర్తలను చంపడము అండ్ పిల్లలను చంపడము, మీరు హిందూ అని, మీరు ముస్లిమా హిందూ అని ఐడి కార్డు చెక్ చేయడము అతి కిరాతకంగా చేసి పిల్లలను భయభ్రాంతులకు గురి చేసిండ్రు. ఆ మృతులను కుటుంబాలను అన్ని విధాల ఆదుకోవాలి అండ్ ఆ మృతులకు ఆత్మశాంతి కలగాలని అండ్ క్షతగాత్రులు తొందరలో కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారి కోసం ఇక్కడ మౌనం పాటించడం, కొవ్వొత్తి ర్యాలీగా చేశాం. హమ్ సాతే పూరా హిందుస్థాన్ ఆప్కా సాతే. ఆ ఫ్యామిలీస్కి ఏ విధంగా మనం ఏమి చేయమని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పిలిపిస్తే దానికి మేము ముందుంటామని అన్ని విధాలుగా ఆ కుటుంబాలను ఆదుకోవాలా. ఇలాంటి దురదృష్ట సంఘటన ఇంకోసారి జరగకుండా కేంద్ర ప్రభుత్వం టెర్రరిస్టులకు తగిన గుణపాఠం చెప్పాలా, పక్క దేశానికి కూడా తగిన గుణపాఠం చెప్పాలా. అన్ని విధాల మన దగ్గర నుంచి వాళ్ళతోటి ఇన్పుట్ అవసరం లేదు, మన ఎక్స్పోర్ట్ అవసరం లేదు. మనకు ఏదైతే వాళ్ళతోటి ఒప్పందాలు ఉన్నాయో అన్నీ కూడా ముక్త కంఠంతో అన్నింటినీ క్యాన్సిల్ చేసుకొని ఏకఛత్రంగా ఇంకొకసారి ఈ కిరాతకమైన చర్య చేసిన ఆ దేశానికి తగిన గుణపాఠం చెప్పాలని కోరుకుంటూ ఆ కుటుంబాలను మనం అన్ని విధాలు ఆదుకొని వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. కాన్స్టిట్యున్సీ ఆల్విన్ కాలనీ డివిజన్లో నిన్న అత్యంత దురదృష్టకరమైన సంఘటన జమ్మూ అండ్ కాశ్మీర్లో జరిగినది. పహల్గామ్ అనే ప్రాంతంలో మినీ స్విట్జర్లాండ్.